పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటానికి దిగింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. పది మంది ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసి తొమ్మిది నెలలవుతున్నా స్పీకర్ నిర్ణయం తీసుకోలేదని పిటిషన్లో పేర్కొన్నారు. కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్కు వ్యతిరేకంగా ఎస్ఎల్పి దాఖలు చేసింది. మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా రిట్ పిటిషన్ దాఖలు చేసింది. హైకోర్టు తీర్పిచ్చి ఆరు నెలలైనా ఇప్పటికీ స్పీకర్ చర్యలకు ఉపక్రమించలేదని, కనీసం నోటీసు కూడా ఇవ్వలేదని న్యాయస్థానం దృష్టికి తెచ్చింది. గతంలో కేశం మేఘాచంద్ర కేసులో ఇచ్చిన తీర్పు అమలు చేయాలని బీఆర్ఎస్ కోరింది. పార్టీల ఫిర్యాదులపై స్పీకర్ మూడు నెలల్లో నిర్ణయం చెప్పాలని కేశం మేఘాచంద్ర కేసులో ఇచ్చిన తీర్పును ప్రస్తావించింది. నాలుగు వారాల్లో స్పీకర్ నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. చెప్పండి సవీన్.
బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు అసెంబ్లీ కార్యాలయ కార్యదర్శికి ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని ఆ స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి ఆదేశించడంతో అది పెండింగ్ పడుతూ వస్తుంది. దీంతో బీఆర్ఎస్ పార్టీ గతంలో అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టుకు వెళ్తామంటూ స్పష్టం చేసింది. అదేవిధంగా ఢిల్లీలో సీనియర్ న్యాయవాది, రాజ్యాంగ నిపుణుడిగా ఉన్నటువంటి ఆర్యామా సుందరానికి ఈ కేసును అప్పగించారు. ఆయన చేత బీఆర్ఎస్ పార్టీ ఈ కేసును వాదించబోతోంది. ఇప్పటికే ఏసీబీ కేసు ఫార్ములా ఈ ఈ కార్ రేస్ అంశంలో కూడా కేటీఆర్ తరఫున ఆర్యమా సుందరం ఇటు హైకోర్టులోను అటు సుప్రీంకోర్టులోను వాదించారు. ఎమ్మెల్యేల అనర్హతపై ఈ కేసును కూడా ఆర్యమా సుందరానికి బీఆర్ఎస్ పార్టీ అప్పగించింది. గతంలో ఆర్యమా సుందరంతో B R S party working president K T R భేటీ అయ్యారు. ముఖ్యంగా ఆ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, వీరిద్దరిపై ఈ ముగ్గురిపై ఎస్ఎల్పి బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో దాఖలు చేసింది. ప్రధానంగా ఈ ముగ్గురు మొదట పార్టీ మారారు. అందులో దానం నాగేందర్ ఆ కాంగ్రెస్ పార్టీ తరఫున సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉండగా మరో పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీ ఆ బీఫారంపై ఎన్నికల్లో పోటీ చేశారు కాబట్టి అనర్హత వేటు వేయాలి. అదేవిధంగా కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీ సభా వేదికను పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ ఆ హైదరాబాద్ లో మీటింగ్ పెట్టినప్పుడు సభా వేదికను పంచుకున్నారని బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది.
National six
ముగ్గురుపై ఎస్ఎల్పి పిటిషన్ దాఖలు చేయగా మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలపై ఆ రిట్ పిటిషన్ దాఖలు చేశారు.
six o'clock bulletin ఏంటి?
ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ లేదా secretary వెంటనే చర్యలు తీసుకునే విధంగా టైం ఫిక్స్ చేసేవాళ్ళు.
Sravanthi madam six o'clock చేయమన్నారు కదా.
నిర్ణీత గడువులోగా ఆదేశించాలని Supreme Court లో పిటిషన్లు దాఖలు చేశారు. గతంలో మణిపూర్ ఎమ్మెల్యే విషయంలో, కాంగ్రెస్ ఎమ్మెల్యే విషయంలో ఆయన పార్టీ మారితే ఆరు నెలల రూపంలో నెల రోజుల్లోపు చర్యలు తీసుకోవాలంటూ Supreme Court స్పీకర్ కు ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ telangana లోనూ అదేవిధంగా జారీ చేయాలనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తుతున్న అంశంగా తెలుస్తుంది. ముఖ్యంగా తెల్లం వెంకట్రావుతో పాటు కడియం శ్రీహరి, దానం నాగేందర్, ప్రకాష్ గౌడ్, అరకపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, సంజయ్ కుమార్ వీరందరూ ఈ పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ బీ ఫారంపై ఎన్నికల్లో పోటీ చేశారు కాబట్టి బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు కాబట్టి వీరందరిపై అనర్హత వేటు వేయాలనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న అంశం. గతంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు చేరి చేరినప్పుడు రాజ్యాంగబద్ధంగా ఆ ఎల్పీ విలీనం అంటే రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకున్నాము. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలు చేరాలంటే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పార్టీలో చేరాల్సి ఉంటుందనేది బీఆర్ఎస్ పార్టీ వాదనగా ఉంది. అందులో భాగంగానే పది మంది ఎమ్మెల్యేలపై ఎప్పుడైనా అనర్హత వేటు పడుతుంది, ఉప ఎన్నికలు వస్తాయంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. ప్రస్తుతం B R S party working president K T R formula E car race అంశంలో అటు ఏసీబీ ఇటు ఈడీ విచారణల పేరుతో తిరుగుతున్నారు కాబట్టి ఆ, మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత హరీష్ రావు ఢిల్లీ వెళ్లారు. ఆ, సీనియర్ న్యాయవాదులతో చర్చించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ రిట్ పిటిషన్ దాఖలు చేయగా మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై ఎస్ఎల్పి పిటిషన్ దాఖలు చేసింది. దీన్ని Supreme Court విచారణ జరపబోతోంది. విచారణలో Supreme Court ఏ విధమైన తీర్పు ఇస్తుందనేది ఇక్కడ ఆసక్తికరంగా మారింది.
Right, thank you Saveen.